విజయదశమి సందర్భంగా Kapra municipal doctor S Rao Nagar division 2 పరిధిలోని జమ్మిగడ్డ కాలనీలో దసరా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రావణ దహన కార్యక్రమం ఉత్సాహంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వివిధ పార్టీ నాయకులు, మాజీ కార్పొరేటర్ పజ్జూరి పావని, మణిపాల్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు కేశెట్టి ప్రసాద్, మాజీ అధ్యక్షులు కొత్త అంజిరెడ్డి, పాకాల రాజన్న, బీజేపీ నాయకులు కనుకుల రజనీకాంత్ రెడ్డి, సేరి మనమ్మ అజీజ్ పాల్గొన్నారు. గత 35 ఏళ్లుగా సంప్రదాయబద్ధంగా జరుగుతున్న ఈ వేడుకలో ఈసారి కూడా స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నరరూప రాక్షసుడు రావణుడి ప్రతిమను అగ్నికి అర్పించి దహనం చేయగా చిన్నారులు, యువత, మహిళలు ఆనందంగా సంబరాల్లో తేలిపోయారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు T Anil, M Srinivas, P Ravinayak, B Anjaneyulu, S Kiran, S Arun Kumar, P Upender Rao, G Narasimhachari, B Anji పాల్గొన్నారు.
చూసినట్టయితే రాముడు కూడా రావణుని దహనం చేసినటువంటి రోజు కూడా ఇదే. మరి అదేవిధంగా ఇలాంటి ఒక చక్కటి కార్యక్రమాన్ని, మన ధర్మాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ఆర్గనైజర్స్ మన అనిల్ గారికి, నాయుడు శ్రీనివాస్ గారికి, రవినాయక్ గారికి, ఆంజనేయులు గారికి, సింగం కిరణ్ గారికి, సింగం అరుణ్ కుమార్ గారికి, పిన్నాల ఉపేంద్రరావు గారికి, నరసింహాచారి గారికి, అంజీ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, అంటే జమ్మిగడ్డ ప్రజలు ఎవరైతే స్థానిక నాయకులు ఉన్నారో, ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు దండిగా ఉండాలని, వారందరూ సుఖ సంతోషాలతోని ఆరోగ్యాలతోని అందరూ కూడా జీవించాలని నేను మరొక్కసారి కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఈ యొక్క దసరా ఉత్సవ సమితి కమిటీ సభ్యులందరికీ నేను ఒక నా thanks తెలియజేస్తాను. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్ ని కూడా గతంలో 35 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. ఇంకా ఆ అమ్మవారి శక్తి వల్ల ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పి, మన ధర్మాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఈ 35 సంవత్సరాలు కాకుండా ముందు ముందు రాబోయే తరాలు కూడా మీ పిల్లలు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలవాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
హృదయపూర్వక విజయదశమి శుభాకాంక్షలు. మీ అందరి చల్లని చూపులతో మేము ఇక్కడ నిల్చోడానికి అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఎంతో సందడిగా మన ఆర్గనైజర్స్ అందరూ కూడా ఎంతో చక్కగా నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న సోదర సోదరీమణులకు, అక్కా చెల్లెళ్లకు, పిల్లలందరికీ కూడా పేరు పేరున మరొక్కసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా నన్ను మన్నించాలి, నాకు ఈ ప్రోగ్రాము టైం కరెక్ట్గా తెలియకపోవడం వల్ల నేను వేరే దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. దానివల్ల ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ డిలే అయినందుకు మరొకసారి మిమ్మల్ని మన్నించాలని కోరు.